హాయ్ అండి, శ్రీ సాయి మాట మధురం ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది ఒక ముఖ్యమైన పండగ. ఈ ముఖ్యమైన పండగ కీడు దినాల్లో, ఈ పండగ వచ్చే టైంకి కీడు పండగ అంటారు. కాబట్టి మనము ఈ పండగ గురించి తెలుసుకోవాల్సింది ముఖ్యంగా పిల్లలకి భోగి పళ్ళు పోసే పిల్లలకి దిష్టి అలాంటివి తీస్తాం కదా, దాని గురించి. ఇప్పుడు ఈ పండగ గురించి పిల్లలకి దిష్టి ఎలా తీయాలి, ఏంటి, ముఖ్యంగా ఈ పండగకి ఎందుకు తీయాలి అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉంటుంది. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి, వీడియోకి కామెంట్ కూడా చేయండి. ఇక ఈ వీడియోలోకి వెళ్ళే ముందు పిల్లలకి భోగి పళ్ళు ఎందుకు పోస్తారు, అసలు ఏ పిల్లలకైనా పోయవచ్చా? అవునండి, కంపల్సరీ ఏ పిల్లలకైనా మనం భోగి పళ్ళు పోయవచ్చు. ఆడపిల్లలైనా మగపిల్లలైనా భోగి పళ్ళు అయితే కంపల్సరీ పోస్తారు. ఈ పండగకి ఎందుకంటారంటే మనం ఇంటికి ధాన్యము, పొలం నుంచి ధాన్యము, మనము కొత్త ధాన్యం ఇంటికి తీసుకువస్తాం కాబట్టి ఆ చిరుధాన్యాలు కూడా ఈ భోగి పళ్ళల్లో కలుపుతారు. కాబట్టి మనము పిల్లలకి పంట నుంచి తీసుకువచ్చిన ధాన్యంతో కూడా దిష్టి తీస్తారనమాట. ఇక దిష్టి అంటే భోగిపళ్ళు ఎలా పోయడము అంటే, భోగిపళ్ళు పోసేందుకు కంపల్సరీ కావాల్సినవి రేగిపళ్ళు. మనకు ఇప్పుడు మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి రేగిపళ్ళు. అంటే కాయిన్స్, చిల్లర కాయిన్స్ ఉంటాయి కదా, మెయిన్ కాయిన్స్ ఉండాలి అండి. అంటే పైసలతో కూడా మనం పిల్లలకి భోగిపళ్ళు పోయాలి. ఇంకా పువ్వులు, చాక్లెట్స్, చెరుకు, ఇలా ఇప్పుడైతే ఇంకా చాక్లెట్స్, స్వీట్స్ అలా కూడా పోస్తున్నారు. మెయిన్ రేగిపళ్ళు, కాయిన్స్ అయితే కంపల్సరీ ఉండాలి. ఇవి రెండు కంపల్సరీ ఉండాలి. అవి లేకపోతే మాత్రం మనకి భోగిపళ్ళు కంప్లీట్ అవ్వవు. కంపల్సరీ రేగిపళ్ళు, కాయిన్స్ ఉండేటట్టు చూసుకోండి. ఇంకా ఇప్పుడైతే చాక్లెట్స్, పువ్వులు కూడా కలుపుతున్నారు, పువ్వులు కూడా ఉండాలి. ఇంకా బిస్కెట్స్, అలా వాళ్ళకి ఇష్టమైనవన్నీ భోగి పళ్ళలో కలిపి. అయితే ముఖ్యంగా మీరు చేయవలసింది, రేపు భోగి కాబట్టి రేపు తెల్లవారుజామునే పిల్లల్ని నిద్రలేపి వాళ్ళకి తలంటు సున్నిపిండి పెట్టి తలంటు స్నానం, నెత్తికి గట్టిగా ఆయిల్ పట్టించి సున్నిపిండి కలిపి మంచిగా పిల్లలకి పట్టించాలి. పట్టించిన తర్వాత పట్టించిన తర్వాత వాళ్ళకి మంచిగా కుంకుడుకాయతో తలంటు స్నానం పోసి ఇంకా వదిలేయండి. సాయంత్రం భోగిపళ్ళు మాత్రం కంపల్సరీ సాయంత్రము సూర్యోదయం తర్వాత, సూర్యుడు అస్తమించిన తర్వాత మాత్రమే పిల్లలకి భోగిపళ్ళు పోయాలి.
మరీ ముఖ్యమైన విషయము, మనము ఇంట్లో ఆనవాయితీ లేకపోతే మాత్రం పిల్లలకి భోగిపళ్ళు పోయకూడదు. ఆనవాయితీ ఉంటేనే మన ఇంటి తరాన పిల్లలకి భోగిపళ్ళు పోయవచ్చా అని ఉంటుంది. లేదంటే పోయకూడదు. ఎందుకంటే పెద్దలు చెప్పింది కూడా మనం వినాలి కదా. అందుకోసం ఉన్నవాళ్ళు మాత్రమే ఈ భోగి పళ్ళు పోసుకోవాలి. ఇంకా ఒకవేళ స్టార్ట్ చేయాలి అనుకుంటే మీరు ఇంట్లో అందరూ కూర్చొని నిర్ణయించుకొని భోగి పళ్ళు పోసుకోవచ్చు. ఇక సాయంత్రము చీకటి పడిన తర్వాత కొంచెము సాయంకాలం దాటినట్టుగా పిల్లలకి కూర్చోబెట్టి కొత్త బట్టలు వేసి కూర్చోబెట్టి భోగిపళ్ళు అనేది పిల్లలకి మనము దిష్టి ఎలా తీస్తారో అలా పోయాలి. పిల్లలకి ఇట్లా నెత్తి మీద నుంచి పోస్తే కిందకి వెళ్ళిపోవాలి, అలా పోయాలి. పోసిన తర్వాత పిల్లలకి కంపల్సరీ హారతి ఇచ్చి బొట్టు పెట్టి హారతి ఇచ్చి, హారతి అనేది పిల్లలకి కంపల్సరీ భోగి పళ్ళు పోసినాక హారతి మాత్రం కంపల్సరీ ఇవ్వాలి. ఆ హారతి పళ్ళెంలో పసుపు, కుంకుమ, కొంచెం బియ్యం, పువ్వులు అలా పెట్టి హారతి అయితే ఇవ్వాలి. ఇక లేని వాళ్ళు మాత్రం ఇది చేయకూడదు, ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకోవాలి. ఇంటి తరాన ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకోవాలి. ఒకవేళ మీరు స్టార్ట్ చేసుకోవాలి అనుకుంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళని అడగండి, వాళ్ళు ఓకే అంటే అప్పుడు మీరు స్టార్ట్ చేయండి. కానీ ఇది భోగిపళ్ళు అనేది ఎన్ని సంవత్సరాల వరకు పోయవచ్చు? 9, 12 సంవత్సరాల వరకు కూడా పోయవచ్చు. ఎందుకంటే ఆ తర్వాత పిల్లలకి ఇంకా పోయలేం కాబట్టి ఇంట్లో అందరు కలిసి నిర్ణయం తీసుకొని మీరు కూడా పిల్లలకి భోగిపళ్ళు పోసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా పోసుకోవచ్చు. ఇందులో ఏం తప్పు లేదు, మంచిగా ఉంటుంది. పిల్లలకి దిష్టి ఉంటే పోతుంది కాబట్టి చేస్తే మంచిదే. పిల్లల దిష్టి పోవడానికే చేస్తున్నాం కాబట్టి చెయ్యొచ్చు, ఇందులో ఏ తప్పు లేదు, చేస్తే మంచిదే. మీరు చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే పెద్దల్ని సంప్రదించి కంపల్సరీ మీరు కూడా చేసుకోండి. ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి. Thank you for watching.